హలో, ఈరోజు మనము మునక్కాయ టమాటా కూర చేసుకుందాము. దానికి కావాల్సిన మునక్కాయలు సన్నగా తరుక్కొని నార తీసేసి నీళ్ళలో వేసుకోవాలి. అలానే ఉల్లిపాయలును టమాటాలు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో తగినంత నూనె వేసుకొని, ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు అండి. ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు వేసుకొని, ఆవాలు కొంచెం చిటపడలాడిన తర్వాత మనము ఈ సన్నగా తరిపెట్టుకున్న ఉల్లిగడ్డ వేసేసుకుందాం. ఉల్లిగడ్డ మంచిగా దోరగా వేగినంత వరకు కొంచెం టైం ఇచ్చి మెల్లిగా ఫ్రై చేయనిద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది కూర. మంచి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉంచేసుకొని ఇప్పుడు దాంట్లో పసుపు, అలానే కొంచెం అల్లం వెల్లిగడ్డ ముద్ద వేస్తే చాలా బాగుంటుంది. తెలంగాణ వంటలలో ప్రతి దాంట్లో అల్లం వెల్లిపాయ వేసుకుంటారు. ఇక్కడ కొంతమంది మాత్రం ఇష్టపడరు, ఇష్టం ఉండేటోళ్ళు అల్లం వెల్లిగడ్డ వేసుకోవచ్చు. అల్లం వెల్లిగడ్డ వేసుకొని అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు దాంట్లో టమాటోస్ టమాటోస్ వేసి ఒకసారి మంచిగా కలియబెట్టేసుకుంటే మనకి మంచి అరమ వస్తుంది. అప్పటి వరకు ఇది కలియబెట్టేసుకుందాం. ఇప్పుడు మునక్కాయలు మంచి నీళ్ళలోంచి తీసిన మునక్కాయలు, నార్లన్నీ తీసేస్తే చాలా బాగుంటుందండి. మునక్కాయలు ఉత్త పైన తొక్కు తోలుతో తీసుకుంటే ఒక టేస్ట్, తోలంతా తీసేసి ఉత్త మునక్కాయలని ఇట్లా మనమంతా చెక్కుకొని చేసుకుంటే ఇది ఒక టేస్ట్ అండి. కూర మనం చేసే విధానాన్ని బట్టి ఏ కూర అన్నా టేస్ట్గా ఉంటుంది. మసాలా కూరలే కదండి. ఇలాంటి సింపుల్ ఉల్లిపాయ టమాటా, అలానే మనం వేసుకున్నది Drumsticks మునక్కాయలు, ఈ కూర కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ వేసాం కదా, ఒక్కసారి అది మనకి మునక్కాయలు సహజంగా ఒకలాంటి పసరవాసన వస్తుంది. ఆ పసరవాసన పోయేంత వరకు కొంచెం వేయించుకొని దాంట్లోకి తగినంత ఉప్పు, అలానే ఒక చ చిన్న హాఫ్ మగ్ వాటర్ వేసేసుకొని ఒకసారి కలియబెట్టి మూత పెట్టి ఫస్ట్ మునక్కాయలు ఉడికేంత వరకు మనము మూత పెట్టేసుకుందాం. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేస్తే మునక్కాయలు ఈ విధంగా ఆల్మోస్ట్ ఆల్ అండి. ఇంకా కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది, బాయిల్ అయినట్టే. కారం వేస్తే ఉడకదు అని అంటారు కాబట్టి ఫస్టే కారం వేయలేదండి. ఇంకొంచెంసేపు ఉడకనిచ్చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసాక నీళ్ళు కొంచెం ఇంకిపోయినాయి, కొన్ని నీళ్ళకి వచ్చినాయి, ముక్క మాత్రం ఉడికిపోయింది. చూసారు కదా, ముక్క ఉడిపోయింది, లైట్ ట్రాన్స్పరెంట్గా తెలుస్తూ ఉంది మనకి. ఇంతకుముందేమో గ్రీన్ ఇట్లా స్టిక్ లాగా ఉండే, ఇప్పుడు కొంచెం ట్రాన్స్పరెంట్ వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం, అలానే ధనియా పౌడరు, గరం మసాలా మిక్స్ పౌడర్ అండి, అది కొంచెం వేసేసుకున్నాం. కూరలకి సపరేట్గా ఇట్లా ధనియాలు, గరం మసాలా, ఒక్క గరం మసాలా వేస్తే చాలా ఘాటుకుంటుంది కాబట్టి నాన్ వెజ్లకు అట్లా వేసుకున్న, వెజిటేరియన్లకి ధనియాలు, లవంగం, చెక్క, ఇలాచీ అవి సపరేట్గా పొడి కొట్టి పెట్టుకుంటాం. ఆ పౌడర్ వేసేసి ఒక్కసారి కలియబెట్టేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకున్నాము. ఈ కారం అన్నది పచ్చివాసన పోయి గుమ్మగుమ్మలాడుతూ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, నూనె కొంచెం మరింతే పడ్డది, నూనె అంతా పైకి తేలింది. ఇలాగ చపాతీలు కాదు అన్నంలోకి మాత్రం అద్దిరిపోతుంది. ఈ విధంగా చేసి ఒక్కసారి ట్రై చేయండి.
Thanks for watching. Please like, share, subscribe.